ఆధ్యాత్మిక చింతనతో మానసిక ప్రశాంతత కలుగుతుందని ఎమ్మెల్సీ కోటిరెడ్డి తెలిపారు. ఒక మారుమూల గ్రామంలో అయ్యప్ప స్వామి దేవాలయం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్ మండలం ఎల్లాపురం గ్రామంలో శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ ధ్వజస్తంభ మహోత్సవానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి హాజరయ్యారు. అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఎమ్మెల్సీని అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కోటిరెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతనతో మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. ఒక మారుమూల గ్రామంలో అయ్యప్ప స్వామి దేవాలయం మరియు విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. తదనంతరం నిర్వాహకులు ఎమ్మెల్సీని శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గురుస్వామి మండల గోవిందు యాదవ్, మాజీ ఎంపీటీసీ గుండబోయిన అంజీ యాదవ్, మాజీ సర్పంచ్ పురుషోత్తం యాదవ్, గ్రామ పెద్దలు భాషం వెంకటేశ్వర్లు యాదవ్, రావులపాటి గురువయ్య యాదవ్, గంగరాజు యాదవ్, న్యాయవాది జిల్లపల్లి శ్రీనివాస్, పెద్దబోయిన అశోక్ యాదవ్, రాజు యాదవ్, కేతపల్లి యేసు, పెద్దబోయిన భిక్షం యాదవ్, పెద్దమామ మధు, రావులపాటి సైదులు, గ్రామస్తులు, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.